Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అంటే ట్రంప్కి ఏమవుతుందో తెలియట్లేదు. వైట్ హౌస్ ఓ పక్కన ఆ ఈస్ట్ వింగ్ కూలగొడతాను, బాల్ రూమ్ కడతాను, దానికి 250 మిలియన్ల దాకా అవుతుంది, అంటే దాదాపు 2000-2500 కోట్ల దాకా అవుతుంది, అది నా కళ అని చెప్పి ఒకటి అంటాడు. రష్యాతోటి మేము స్నేహంగా ఉన్నామని ఒకసారి అంటాడు. దీపావళి దీపాలు వెలిగించి భారత్ నాకు ఎప్పటికీ కూడా ఒక మంచి మిత్రుడు, మోడీ నాకు చాలా సన్నిహితమైనటువంటి మిత్రుడు అని ఒక మాట అంటాడు. మళ్ళీ పొద్దున్నే లేచి రష్యాతోటి వ్యాపారాలు చేస్తే ఇక భారతదేశం సంగతి అంతే అని ఇంకొక మాట అంటాడు. H1B మీద రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మార్చాము, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎవరైతే కొత్తగా ఇప్పుడు అప్లై చేసుకుంటారో, భారతదేశం వెలుపల ఉండి అప్లై కొత్తగా చేసుకునేటువంటి వాళ్ళు, వాళ్ళకి మాత్రమే $1,00,000 ఫీజు, మిగతా వాళ్ళు ఎవరికీ లేదు, కంగారు పడక్కర్లేదు అని అంటూనే ఇప్పుడు మళ్ళీ ఇంకొక మాట మార్పు, H1B మీద ఇక కోర్టుల్లోనే తేల్చుకుంటాం, మాకు అమెరికన్ల ప్రయోజనాలే ముఖ్యం అని చెప్పి కంపెనీల గురించి వాటి గురించి మాట్లాడడం. సో దాని మీద ఇప్పుడు విదేశీ నైపుణ్యం కలిగిన విదేశీ ఉద్యోగులకు జారీ చేసే H1B వీసాల మీద $1,00,000 భారీ ఫీజు విధానాన్ని మేము కోర్టులో సమర్థించుకుంటాం అంటే మొన్నేమో ఒక మాట, ఇప్పుడేమో ఇంకొక మాట. అనేక సంస్థలు చేసిన వ్యాజ్యాల మీద మేము వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు, అమెరికన్ కార్మికుల ప్రయోజనాలు కాపాడడానికి అంటూ వైట్ హౌస్ ప్రకటన. ప్రెస్ సెక్రటరీ కరోలిన్ లెవిట్ మాట్లాడుతూ H1B visa వ్యవస్థలో మోసాలు పెరిగిపోయాయి, దీనివల్ల అమెరికన్ల వేతనాలు పడిపోతున్నాయి. అధ్యక్షుడి మొదటి ప్రాధాన్యత ఎప్పుడు అమెరికన్ కార్మికులకే, వీసా వ్యవస్థ బలోపేతం చేయాలన్నదే లక్ష్యం. ఏళ్ల తరబడి H1B వీసాల పేరిట మోసాలు జరుగుతున్నాయి, అందుకే ఈ వ్యవస్థను ప్రక్షాళన చేసేందుకు అధ్యక్షుడు కొత్త విధానాలు తీసుకొచ్చారు. మా చర్యలు చట్టబద్ధమైనవి, అవసరమైనవి, కోర్టులో పోరాటం చేస్తాము అని చెప్పి అంటున్నారు. నిన్నటికి నిన్న అన్న మాటని ఈరోజు మార్చేసి. సో ఎలాగ ప్రపంచం ట్రంప్ని నమ్మాలి అంటే నమ్మమని ఎవరు చెప్పలేదు, బట్ అగ్రరాజ్యంగా ఇప్పుడు ఈ విదేశీ మారక విలువలు అన్న పాయింట్ దగ్గరికి వచ్చేసరికి డాలర్నే ప్రాతిపదికగా అందరూ చూస్తున్నారు, దానికి ప్రత్యామ్నాయం తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు, కానీ ఇంకా తీసుకురాలేకపోతున్నారు. ఆ తీసుకురావడం కూడా దరిదాపులో వచ్చే దశాబ్ద కాలంలో కూడా సాధ్యపడకపోవచ్చు, ఇప్పటి నుంచి మొదలు పెడితే తప్ప అప్పటికి ఒక చిన్నపాటి కొలిక్కి రాకపోవచ్చు అన్నటువంటి విశ్లేషకుల అభిప్రాయాలు, ఎక్స్పర్ట్స్ ఒపీనియన్స్తో పాటుగా సామాన్యంగా అందరూ మాట్లాడుకునేది. మరి ఎలాగా ట్రంప్ని నమ్మాలి అంటే విలువ ఎక్కువ ఇస్తున్నారు అన్నటువంటి పాయింట్, అలాగే దేశంలో పెరుగుతున్నటువంటి వ్యతిరేకత, దీంతో రోజుకో రకమైనటువంటి మాట మాట్లాడడం, అలాగే కోర్టుకు వెళ్తామనడం, లేదంటే రాజ్యాంగ సవరణలు చేస్తామనడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరుగుతోంది. సో కన్ఫ్యూజన్లో పెడుతున్నాడు భారతీయుల్ని, ముఖ్యంగా కన్ఫ్యూజన్లో పెడుతున్నాడు. మళ్ళీ దీనివల్ల భారతదేశానికే దెబ్బ, మన టెక్ నిపుణులకే ఖచ్చితంగా దెబ్బపడేటువంటి అవకాశం ఉంది అని కూడా చాలామంది చెప్తున్నారు. దీనికి సంబంధించి ఈ కొత్త ఫీజు వల్ల అమెరికాలో స్టార్టప్లు, చిన్న మధ్యతరహా పరిశ్రమలు తీవ్రంగా నష్టపోతాయని చెప్పి US chamber chief policy officer Neil Bradley ఆందోళన వ్యక్తం చేస్తూ, ప్రపంచంగా ఉన్న ప్రతిభావంతులను నియమించుకునేందుకు కాంగ్రెస్ H1B కార్యక్రమాన్ని సృష్టించింది, కానీ $1,00,000 ఫీజు అనేది ఇది భరించలేని భారంగా మారుతుంది, ఇది దేశ ఆర్థిక వృద్ధికి అవరోధంగా నిలుస్తుంది అని చెప్పి చెప్పారు.
సో ఇక్కడ అమెజాన్ కావచ్చు, మైక్రోసాఫ్ట్ కావచ్చు, గూగుల్ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కూడా H1B వీసాల మీద భారతదేశంలో ఉండేటువంటి నిపుణుల మీదనే, భారత IT నిపుణుల మీదనే ఎక్కువగా ఆధారపడుతున్నారు. దీంతో వీళ్ళ మీదే ఎఫెక్ట్ పడబోతోంది. అయితే దీనికి ఇంకొక కారణం కూడా చెప్తున్నారు. గూగుల్ ఏఐ హబ్ అనేది తీసుకెళ్లి విశాఖపట్నంలో, అందులోనూ భారతదేశంలో పెట్టడం పట్ల ట్రంప్ చాలా ఆగ్రహంగా ఉన్నాడు. దట్టు ఆ మైక్రోసాఫ్ట్ అనేటువంటి కంపెనీకి ఒక NRI, non resident Indian, Indian మూలాలు ఉన్న వ్యక్తి సత్యానాదెల్లా, అలాగే గూగుల్కి సుందర్ పిచాయ్, ఇద్దరు భారతీయ మూలాలు ఉన్న వాళ్లే, భారతీయులే ఉన్నారు. వీళ్ళ నిర్ణయాలు తీసుకెళ్లి వీళ్ళ దేశాల్లో పెట్టుకుంటే ఇక్కడ మనకే ఉంది అనేటువంటి ఆలోచన కూడా ట్రంప్ మనసులో ఉంది అనేది చాలామంది విశ్లేషకులు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కోర్టులోనే తేల్చుకుంటామని చెప్పి మళ్ళీ మొండివాదనకి ట్రంప్ వెళ్ళడం అనేది ప్రస్తుతం ట్రేడ్ వర్గాల్లో సంచలనం అవుతోంది. IT వర్గాల్లో కూడా వ్యాపారాలు ఎలా చేసుకోవాలి ఇలా పెడుతూ ఉంటే అని చాలామంది కోర్టులకు ఎక్కుతున్నారు. అలాగే బహిరంగంగానే విమర్శిస్తున్నారు, ట్రంప్ తీసుకునేటువంటి నిర్ణయాలు అమెరికా ఆర్థిక అభివృద్ధికే కాదు అమెరికా సమాజానికి కూడా మంచిగా లేవు అని చెప్పి. మరి ఆయనకి జ్ఞానోదయం అయ్యే అవకాశం ఉందా లేదా? మరి మన వాళ్ళకి మోక్షం ఎప్పుడు, ఒక సరైనటువంటి క్లారిటీ ఎప్పుడు భారతీయ IT నిపుణులకు వచ్చేది వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాల్ని, సలహాలు, సూచనల్ని కింద కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి ఇది Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.